కుసుమలో ముఖ్యంగా మనకి ఎక్కువగా కీటకాలు కానీ వ్యాధులు కానీ ఇతర పంటలతో పోలిస్తే చాలా తక్కువ. ఎందుకంటే క్రాప్ గుణమే అంత, దానికి ముళ్ళు ఉంటాయి. సో ముళ్ళు ఉండడం వల్ల ఏంటంటే చాలా వరకు మనకి కీటకాలు ముళ్ళున్న మొక్కలకి గుడ్లు పెట్టడానికి కానీ తినడానికి కానీ అవి ఇష్టంగా రావు. అదే మనకి ముళ్ళు లేకుండా నీట్గా ఉంటే క్రాప్ ఈజీగా మనకి పెస్ట్ కానీ డిసీజ్ కానీ అటాక్ అవుతుంది. సో కుసుమలో ఏంటంటే మెయిన్ మనకి ముళ్ళు ఉండడం వల్ల ఎక్కువ మనకి కీటకాలు అయితే ఉండవు. కానీ మాకు కాండం తొలుచు ఈగ అన్నది ఒకటి ఉంటుంది. అది పెద్ద మేజర్ పెస్ట్ ఏం కాదు, కానీ మనకి ఒక 30 నుంచి 35 రోజులు ఎప్పుడైతే మనకి కాండం అంటే మొక్క పెరుగుతూ ఉంటుందో ఆ టైంలో కాండం తొలుచు ఈగ అన్నది వస్తుంది. అదేంటంటే గుడ్లుని కాండం దగ్గర పెడుతుంది. సో ఆ గుడ్ల నుంచి లార్వా పొదిగి లోపలికి కాండం లోపలికి వెళ్ళి లోపల భాగం అంతా తినే వరకు అది మొక్కకి సరఫరా నీరు కానీ పోషకాలు కానీ మొక్కకి అందవు. సో దానివల్ల ఏమవుతుందంటే మొక్క వడిలిపోయి అది చచ్చిపోతుంది. సో కాండం తొలుచు ఈగ అన్నది ఒక మైనర్ పెస్ట్. తర్వాత పేనుబంక. పేనుబంక అన్నది ఇది మేజర్ పెస్ట్ అనమాట కుసుమలో. ఎందుకంటే ఈ పేనుబంక ఉధృతి మనకి ముళ్ళు లేని రకాల్లో ఎక్కువ కనిపిస్తుంది. సో ఈ మధ్యకాలంలో రైతులు ఏంటంటే ముళ్ళు ఉన్న రకాలకి హార్వెస్టింగ్ కానీ లేకపోతే మేనేజ్మెంట్ ఇబ్బంది అని ముళ్ళు లేని రకాలు వేస్తున్నారు. కానీ పేనుబంక తాకిడి ముళ్ళు లేని రకాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మనము 30 నుంచి 35 డేస్కి మనకి పేనుబంక ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఇన్సిడెన్స్, మనం దాన్ని వెంటనే గుర్తించి కంట్రోల్ చేసుకుంటే మనం దానివల్ల ఎక్కువ నష్టం కలగదు. సో పేనుబంక కూడా ఏంటంటే లేత భాగాలు, మొక్క తాలూకా లేత భాగాలు అంటే మొవ్వు కానీ లేకపోతే చిగుర్లు, లీవ్స్కి కింద భాగంలో ఎక్కువ పేనుబంక మనకి ఆశిస్తుంది. సో అట్లాంటి టైంలో మనం అంటే గుర్తించాలి పేనుబంక వచ్చింది అని గుర్తించి ఆ పేనుబంక ఏంటంటే మొక్కలో ఉన్న రసాన్ని పీల్చేస్తుంది. సో పీల్చడం వల్ల కూడా మొక్క వడిలిపోయినట్టు కొన్ని రోజులకి ఎండిపోతుంది. సో మనకి రెండు ఇంపార్టెంట్ పెస్ట్లు అని చెప్పుకోవచ్చు. అంత ఉధృతి లేకపోయినా కూడా మనకి ఈ రెండు పెస్ట్లు కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ కాండం తొలుచు ఈగ కంట్రోల్ చేయాలంటే మనకి డైమెథోయేట్ 2 millilitres per litre కానీ లేకపోతే imidacloprid 0.3 grams per litre 1 litre నీటిలో కలిపి ఒక స్ప్రే ఫ్లూయిడ్ ఒక ఎకరానికి 500 litres of the spray fluid మనం స్ప్రే చేస్తే ఈ రెండు పెస్ట్లు మనకి చాలా వరకు కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.